ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం మాతృకావర్ణరూపిణ్యై నమః. ప ఫ బ భ మ ఈ బీజాక్షరాల్లో ప అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోకంలో ఇలా చెబుతుంది. పకారం పాశుపత్యంచ పర్జన్యం వీరభద్రకం సర్వవిఘ్న వినాశంచ జ్ఞానసిద్ధిర్యశస్సుఖం. పకార ధ్యానాన్ని గురించి సిద్ధ శృంభర తంత్రం ఇలా చెబుతుంది శ్లోకంలో. పాఖ్యేచ్ఛాశక్తి రూపేయం శూలశక్తివరాభయాన్ ధత్తే కరైః పంచవక్త్రా పుల్ల పద్మాసనారుణ. మహీదాస మాతృక నిఘంటువు శ్లోకంలో ఈ విధంగా చెప్తుంది. తీక్ష్ణాచలోహిత శూరో దక్షపాణిర్ విపార్థివః దక్షపాణిశ్చ పార్థివః పద్మేశో నాంతిమః పాదిః పకారోపి ప్రకీర్తితః. మధ్వాచార్య మాతృక నిఘంటువులో శ్లోకంలో ఇలా చెబుతున్నారు. యామ్యా పార్శ్వో దక్ష కుక్షిః విశ్వార్తిశ్చైవ లోహితః పార్థివః పద్మనాభశ్చ పద్మేశః పార్నక స్మృత. ఫ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఇలా చెబుతుంది. పకారమునకు అధిదేవత పశుపతి. ఈ పకార అధిదేవత పశుపతి బీజం పాశుపత పర్జన్య వీరభద్ర సంజ్ఞకమైంది. సమస్త విఘ్నాల్ని పారద్రోలి జ్ఞానసిద్ధి యశస్సు సుఖం ప్రసాదించగలిగినటువంటిది అని చెప్పారు. పకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ పకార అధిదేవత ఇచ్ఛాశక్తి అని పేరు కలిగినది. ఈ ఇచ్ఛాశక్తికి ఐదు ముఖములు, ఎర్రని శరీర ఛాయ, చక్కని విప్పారిన పద్మము ఆసనము, నాలుగు చేతులు కలవు. ఈ ఇచ్ఛాశక్తి దేవి కుడి భాగంలో హస్తములలో క్రింది నుండి పైకి ఒకటి అభయముద్రను, రెండు శూలాన్ని, అలాగే ఎడం వైపు నుండేటువంటి భుజాల్లో ఒకటి వరద ముద్రను, రెండు శక్తిని నాలుగు చేతుల్లో కలిగి ఉంటుంది. అమ్మవారి యొక్క వర్ణము రక్తవర్ణము.
మహీదాస మాతృకా నిఘంటువులో తాత్పర్యంగా చెప్పారు. తీక్ష్ణ, లోహిత, శూర, దక్షపాణి, పార్థివ, పద్మేశ, న అంతిమ, నవర్ణము తరువాతది, పాది, ఫ అనే మహాప్రాణాక్షరానికి ముందరిది అని వానిని ప అనే బీజాక్షరం తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యంలో మాయా, పార్శ్వ, దక్షకుక్షి, విశ్వార్తి, పద్మనాభ అను వానిని తెలుపును అని చెప్పారు. ఏకాక్షర నిఘంటువులో ప అనగా వాయువు, పర్వతము, ప్రకాశము, కౌస్తుభమణి, క్షణము, శుభలగ్నము, బంగారము, పానము చేయువాడు, పానము, ఉదకధార, అమృతము, సమ్మతి, ఆపన్నుడు, కోపశూన్యుడు అనే అర్థాలని చెప్పడం జరిగింది.